TV4 Telugu news కి స్వాగతం. ఈరోజు దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో శ్రీ మల్లికార్జున భ్రమరాంబిక దేవాలయం పురాతనమైన మరియు పాత గుడి ఉండడంతో గ్రామ పెద్దలు ముందుండి తమ వంతుగా గుడి తమకు తోచినంత భూమి విరాళం ఇవ్వడం జరిగింది. దానికి చుట్టూ ప్రహారీ గోడ కట్టడానికి ముందుకు వచ్చిన దాతలకు కృతజ్ఞతలు వారు తెలిపారు. వారు మాట్లాడుతూ కీర్తిశేషులు మాదాడి జైపాల్ రెడ్డి జ్ఞాపకార్థం వారి సతీమణి సుకృతారెడ్డి కుమారులు ఒక గుంట నర, అలాగే అయ్యగారి కృష్ణమూర్తి సహకారంతో దొమ్మాటకు చెందిన గుండవెల్లి నాగేందర్ 4 గుంటల భూమి శివాలయానికి విరాళం ఇవ్వడం జరిగింది. చామతి గంగాధర్ 1 గుంట, చామతి రమేష్ 1 గుంట శివాలయానికి వీరందరూ దాతలు ముందుకు వచ్చి గుడికి భూదానం చేయడం జరిగింది. అందరి సహకారంతో గుడి నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ పెద్దలు పాల్గొన్నారు.
శివాలయం తరపున మరియు గ్రామ సభ్యుల తరపున అందరికీ ధన్యవాదాలు.
సో ఈ సూరంపల్లి గ్రామంలో ఈ శివాలయం చాలా పురాతనమైంది. ఆల్మోస్ట్ ఒక 400 years శివాలయం. సో దీని పునరుద్ధరణకై సో గ్రామ ప్రజలు వారి వంతు సహాయంగా కొందరు కొందరు అందరూ చందాలు వేసుకొని నిర్మించడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఇది మా అదృష్టం అనుకోవాలి. మా మా బాయి శివాలయం పక్కనే ఉండడం, సో దానికోసం జాగా మా దగ్గరకు వచ్చి అడగడం, సో మేము దానికి ఓకే చెప్పడం, సో దీన్ని ఒక రకంగా మేము అదృష్టంగానే భావిస్తున్నాము. సో ఈ భూమి ఇవ్వడం అనేది సో చాలా సంతోషంగా ఉంది. శివాలయం కోసం, దేవుని కోసం భూమి ఇవ్వడం అనేది. సో ఇది మా పూర్వజన్మ అదృష్టం అనుకోవాలి, మా నాన్నగారి పుణ్యం అనుకోవాలి. సో చాలా సంతోషంగా ఉంది దానం చేయడం.
కమిటీ సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు. అందరూ చాలా కష్టపడి కష్టపడి వసూలు కానీ ఏదైనా కానీ చాలా కష్టపడి డబ్బులు పోగు చేస్తారు. దాన్ని అదే కష్టపడితోటి డెవలప్ చేయాలి. సూరంపల్లి శివాలయం అంటే ఒక మండల్ లెవెల్ కాదు, ఒక డిస్టిక్ లెవెల్ కూడా పేరు రావాలి. పక్కపొంటి ఉన్న భూమి కూడా సహకరించి కొంత కొంత ఎంతో అవసరం ఉన్నా కానీ ఇవ్వగలని వాళ్ళతోటి అందరితోటి చెప్పి ప్రతిమూలు కూడా ఇవ్వగలరని కోరుతున్నాను. శివాలయానికి అందరి తరఫున కృతజ్ఞతలు.
సూరంపల్లి గ్రామంలో ఉన్నటువంటి శివాలయానికి ఈశాన్య ప్రదేశంలో ఉన్న భూమిని గుండెల్లి స్వామి నాగేందర్ గారు ఇచ్చారు. దీనికి మళ్ళీ మరియు అలానే కమాన్కి కూడా
మా నాయన జ్ఞాపకార్థం
పెద్దల సహకారంతో, నాన్నగారి జ్ఞాపకార్థంతో నిర్మించబడుతుంది.
అది శిథిలావస్థలో ఉన్నదాన్ని పునరుద్ధరించడానికని భజన మండలి వారు, యూత్, గ్రామస్తులందరూ కలిసి కొంత కొంత చందాలు వేసుకొని బాగు చేస్తున్న సందర్భంలో కూడా స్థలము సరిగా లేదు, మొత్తం బాగుంటే బాగుంటుందని దారి కొరకని తర్వాత పక్కకు ఉన్న స్థలాన్ని దాతలు కూడా ఇచ్చిండ్రు. ఆ దాతలల్లా మాదాడి జయపాల్ రెడ్డి సతీమణి సుకృతాదేవి గారు, అతను చనిపోయిన తర్వాత ఈ సందర్భంలో కూడా ఆమె దాతగా సుకృత ఉన్నది. వారి కుమారులు రాహుల్ రెడ్డి, రాకేష్ రెడ్డి, కోడళ్ళు మనమలు అందరు కలిసి సంతోషంగా శివుడు అంటే వాళ్ళకి ఎంతో భక్తి, అది అదృష్టంగా భావిస్తున్నందుకు మనం అందరం సంతోషిస్తున్నాము. అదేవిధంగా మనకు గుడికి రోడ్డు సరిగా లేదు. దొమ్మాట నాగేందర్ గారు స్వయంగా వచ్చి ఒక 4 గుంటలు దానం చేశారు.
నాగేంద్ర
కృష్ణమూర్తి సహకారంతో అయ్యగారు
కృష్ణమూర్తి అయ్యగారు కృష్ణమూర్తి సహకారంతో వారు ఇచ్చిండ్రు. వాళ్ళకు కూడా అందరము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇది దీని కొరకు నేను నడుమించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
రమేష్ వాళ్ళది కూడా
వాళ్ళది కూడా ఇచ్చింది కదా రమేష్.
వాళ్ళకి మేము రమేష్ కూడా ఇచ్చిందా,
చామంతి రమేష్
రమేష్ కొంచెం ఒక అర్ధగుంట
చామంతి రమేష్ వారు కూడా ఇచ్చిండ్రు.
వారి సహకారం.
ఆదగుంట అడ్డగుంట ఇచ్చిండ్రు.
మరి గంగాధర్ గుడి వెనుక
వాళ్ళ సహకారంగా ఉన్నది. ఇంకెంత ఆమె పేరు ఉంటే
గంగాధర్,
గంగాధర్
గంగాధర్ గజ్జల
చామంతి గంగాధర్.
చామంతి గంగాధర్.
చామంతి గంగాధర్ గారు కూడా ఇచ్చిండ్రు. వాళ్ళే స్వయంగా ముందరికి వచ్చి గుడి పేరు మీద ఇచ్చినందుకు అందరం సంతోషిస్తున్నాం.
ఆయన
వీళ్ళు ఇచ్చినందుకు ఈడ ఎంతో వైభవంగా జరుగుతుంది రేపు. దీన్ని ఎప్పటికీ ఇంతకుముందు ఎట్లున్నారో అంతకంటే వైభవంగా చేసడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఎవరి శక్తి కొలది వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను గ్రామస్తుల తరఫుకి. ఇక దీన్ని ఇంకా పునరుద్ధరించడానికి అందరు సహకరించాలని కోరుకుంటున్నాను.
ఏంటంటే సూరంపల్లి గ్రామంలో పురాతనమైనటువంటి దేవాలయం, ఇప్పటిది కాదు, ఏంటంటే కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి దేవాలయం ఇది. ఎంతోమంది పెద్దలు, పూర్వీకులు దానికోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ మొన్న మహాశివరాత్రి సందర్భంగా పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి అందరు భక్తులు ఒక సంకల్పం పూనుకున్నారు. ఏమని? అయ్యా, భ్రమరాంబ మల్లికార్జున దేవాలయం ప్లస్ శివాలయం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో లేదు. అంటే మన సూరంపల్లిలో కొన్ని చోట్ల నేల మీద లెక్క పెట్టవచ్చు. అటువంటిది మహాపురాతనమైనటువంటిది, చాలా ప్రతిష్ట కలిగినటువంటిది. ఎవరైతే మనస్ఫూర్తిగా వాళ్ళకి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు మనస్ఫూర్తిగా ఎవరైతే కోరుకుంటారో కొంగు బంగారమై వాళ్ళను కోరికలు తీర్చే మహా ఇలవేల్పైనటువంటి మహాశివుడు భ్రమరాంబ మల్లికార్జున గారు. ప్లస్ అదేవిధంగా ఇక్కడ నాగశేషుడు కూడా ఇక్కడ ఉన్నారు. ఎవరికైనా పుత్ర సంతానం లేనటువంటి వాళ్ళు కూడా, అయ్యా మాకు పుత్ర సంతానం లేదు.